హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయే రెసిపీ మెంతికూర పప్పు. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? మూడు టమాటాలు, అలాగే ఒక మూడు మిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు తీసుకొని ఒక అరగంట సేపు నీటిలో బాగా నాననివ్వండి. బాగా ఎంత ఎక్కువ నానితే పప్పు అంత త్వరగా ఉడుకుతుంది, అంత టేస్ట్ వస్తుంది. వీటన్నిటినీ మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు మెంతి కూర తీసుకొని బాగా కడిగేసి ఒక ప్లేట్లో తీసుకొని నీరంతా పోయేంత వరకు ఆరబెట్టండి. ఒక నిమ్మకాయ సైజులోని చింతపండుని కూడా తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళలో నానబెట్టుకోవాలి. కందిపప్పు ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం మెంతికూర యాడ్ చేసేసుకోవచ్చు. సో మెంతికూర యాడ్ చేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. పప్పు ఎయిటీ పర్సెంట్ ఉడికాక మనం దీంట్లో ఇందాక కలిపి పెట్టుకున్న చింతపండు రసం, కొంచెం కారం, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉడికేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకోవాలి. ఎలా తాలింపు వేయాలో చూద్దాం రండి. ముందుగా బౌల్లో కొద్దిగా ఆయిల్ తీసుకోండి. అది కొంచెం వేడయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఆనియన్, అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, ఈ మూడు యాడ్ చేసుకొని దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేయాలి. టూ మినిట్స్ తర్వాత మనకి ఇలా బబుల్స్ వస్తూ కనిపిస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బబుల్లోకి తీసేసుకుందాం. దీనిని వేడి వేడి అన్నంలో ఈ పప్పు కలుపుకొని ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది.